విషయం. మన ఎన్టీఆర్ గారికి, నందమూరి తారక రామారావు గారికి విజయవాడ అంటే, ఆంధ్ర రాష్ట్రం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని ఇంత ఘనంగా తెలుగు వారందరూ కూడా ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అలాంటి కారణ జన్ముడు, నట సార్వభౌముడు, నటనకే నటనను నేర్పినటువంటి ఒక కారణ జన్ముడు అయినటువంటి ఎన్టీఆర్ గారితో కొన్ని ఆణిముత్యాలు లాంటి సినిమాలు చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. చిన్నప్పుడు అభిమానిగా, కొంచెం పెద్దదాన్ని అయిన తర్వాత కథానాయకిగా, ఆ తర్వాత ఎన్టీఆర్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో ఒక సేవకురాలిగా నేను నా జీవితాన్ని రాజకీయ అరంగేట్రం చేయించడానికి కారణం ఎన్టీఆర్. చంద్రబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభలో నాకు మాట్లాడడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలు, పేద రైతులు దిక్కుతోచక ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి నేను ఈ యొక్క ఆనందాన్ని సంపాదించాలి అని దిక్కు తెలియకుండా ఉన్నప్పుడు నేనున్నాను అని చంద్రబాబు గారు ముందుకు వచ్చి ఒక అన్నగా, ఒక తండ్రిగా ఆశ్వాసాన్ని ఇచ్చి విజయవంతం చేసి అందరికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి ఆపత్కాలంలో కూడా అది ఫ్లడ్స్ అవ్వనివ్వండి, లేకపోతే నీరు లేక రైతులు బాధపడుతున్నటువంటి విషయంలో తనే ఉండి రాత్రి పగళ్ళు ఆయన సేవ చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని అధిపతిగా ఆయన ప్రజలను కాపాడుతూ ఉన్నారు. మీ